నమస్కారం. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రముఖ జ్యోతిష్య వాస్తు పండితులు ఉమామహేశ్వరరావు గారు ఉన్నారు. వారితో మాట్లాడేద్దాం. నమస్కారం గురుగారు.
ఆయుష్మాన్ భవ.
గురుగారు, 2025 సంవత్సరం ఫిబ్రవరి నెలలో మరి వృషభ రాశి వారికి ఎలా ఉండబోతుందో తెలియజేస్తారా?
సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్రయంబకీ దేవి నారాయణీ నమోస్తుతే. శుద్ధ చవితి. శుద్ధ అంటే అమావాస్య వెళ్ళిన నాలుగో రోజు చవితి, శుద్ధ చవితి, ఆదివారం, ఉత్తరాభాద్ర నక్షత్రము, అలాగే శివయోగము, విష్టికరణము, తిదివార నక్షత్ర యోగ కరణాలు. చవితి మంచిది కాదు. శివయోగం చాలా మంచిది, విష్టికరణం మంచిది కాదు. అలాగే ఉత్తరాభాద్ర నక్షత్రం శని నక్షత్రం అధిపతి, ఉత్తరాభాద్ర నక్షత్రానికి శని అధిపతి. నక్షత్రం మంచిదే, యోగదాయకమైనదే. ఎందుకంటే ఈ వృషభ రాశికి శని రాజ్యాధిపతి అయ్యాడు. రాజ్యాధిపతి అంటే లైఫ్ సెటిల్మెంట్ చేసేవాడు, లైఫ్ని ఒక ఉన్నతంగా మార్చేవాడు అయ్యాడు. అటువంటి విధంగా ఉంది. ఇక గురువు వృషభ రాశి యందు ఉన్నాడు, కుజుడు మిథున రాశిలో ఉన్నాడు, కన్యరాశిలో కేతు ఉన్నాడు, అలాగే కన్యరాశిలో కేతు ఉన్నాడు, మకర రాశిలో రవి బుధులు ఉన్నారు, శని కుంభరాశిలో ఉన్నాడు, అలాగే రాహువు చంద్రుడు శుక్రుడు మీనరాశిలో ఉన్నాడు. శుక్రుడికి వృషభ రాశికి ఆధిపత్యాన్ని వహించిన వాడు శుక్రుడు. ఈ శుక్రుడు ఎప్పుడైతే మీనరాశిలో ఉన్నాడో అది శత్రుక్షేత్రం అయినా కూడా ఉచ్చ స్థానం, ఉచ్చులో ఉన్నాడు. అంటే వృషభ రాశి వారికి మంచి ఉచ్చస్థానమైన ఫలితములు పొందడానికి ఉంది. గత 3 నెలలుగా రియల్ ఎస్టేట్ వ్యాపారంలో ఉన్నవారు ఆచితూచి అడుగులు వేయాలి, నష్టపోతారని అదని ఇదని మనం చెప్పుకున్నాం గత 3 నెలల్లో. కానీ ఇప్పుడు శని యొక్క కుజుడు వక్రించాడు, అంటే వెనకకి నడిచాడు, వక్రించి మిథున రాశిలోకి వచ్చాడు. ఈ యొక్క మిథున రాశిలోకి వచ్చినప్పుడు ఈయన మీద ఏ గ్రహ దృష్టి ఉంది అంటే ఏ ఒక్క గ్రహ దృష్టి కుజుని మీద లేదు, యోగకారకత్వంగా ఉన్నాడు. కాబట్టి ఎప్పుడైతే యోగకారకత్వంగా ఉన్నాడో రియల్ ఎస్టేట్ చేసేవారికి మొన్నటి వరకు నష్టాన్ని చూస్తారు, కష్టాన్ని పడతారని చెప్పిన వాళ్ళు ఇప్పుడు శుభాలు పొందుతున్నారు. ఏ పని చేసినా లాభాలు వస్తాయి, అధికమైన లాభాలు వస్తాయి. వ్యాపారాలు చేసే వాళ్ళకి, రియల్ ఎస్టేట్ వ్యాపారం చేసేవారికే కాదు కదా, కన్స్ట్రక్షన్ చేసేవారు, చేయించేవారు వాళ్ళకి కూడా అత్యధికమైన లాభదాయకమైన స్థితిగతులు పొందుతూ ఉంటారు. ఇక భార్యాభర్తల విషయంలోకి వస్తే వీళ్ళ అనుకూలత చాలా బాగుంది. 4 నెలలు, 3 నెలలు, 5 నెలల నుంచో అనుకున్నాం. కానీ ఈ యొక్క విషయంలోకి వచ్చేసరికి కొద్దిగా ఇబ్బందికరమైన స్థితి వచ్చింది. అంటే కొద్ది కొద్దిగా పోట్లాడుకోవడం అలాంటివి జరుగుతాయి. అంతేకాని అంతకంటే ఏం కాదు, విడిపోయేంత పరిస్థితి ఉండదు. అలాగే రవి బుధులు మకర రాశిలో ఉన్నారు. మకర రాశికి అధిపతి శని, రవికి ఆ యొక్క స్థానం శత్రుస్థానం, బుధుడికి రవి సముడు, మిత్రుడు కాకుండా సముడు కూడా. రవి అంత బలవంతుడో బుధుడు కూడా అంత బలవంతుడు. ఈ యొక్క నిపుణతత్వం అనే పరిస్థితి ఇక్కడ వస్తుంది. కానీ నిపుణ యోగాన్ని కోల్పోతుంది అక్కడ వృషభ రాశి వారు, నిపుణతత్వాన్ని కోల్పోతారు. కానీ చేసే వృత్తి వ్యాపారములు ఎందు అనుకూలతని సంపాదించుకుంటున్నారు, ప్రతి వారితోటి అనుకూలతను సంపాదించుకుంటున్నారు. అలాగే వ్యాపార రంగముల్లో అన్ని వ్యాపారాలు, ఏ వ్యాపారం అది కానీ ఇది కాని కాదు, అన్ని రంగాల వారికి కూడా లాభదాయకమైన స్థితినే పొందుతున్నారు. ఎక్కడా నష్టదాయకమైన పరిస్థితిని పొందరు. వృత్తి చేయువారు కూడా, చేతి వృత్తులు చేసుకునేవారు కూడా లాభదాయకమైన విధంగానే ఉన్నారు అన్ని రకాల వారు. అలా డాక్టర్స్ కూడా ఉన్నారు. రాజకీయ నాయకులకు కూడా ఈ యొక్క నెలలో అత్యధికమైన శుభదాయకమైన పలుకుబడులు సంపాదించుకునే విధానాలను కల్పిస్తూ ఉన్నారు. అయితే ప్రేమికుల విషయంలో కూడా శుభదాయకమైన ఫలితములే ఉన్నాయి. అంటే కుజుడు వక్రించి వెనక్కి వెళ్ళాడు కాబట్టి శుభదాయకమైన ఫలితాలే వస్తాయి, అత్యధికమైన లాభదాయకమైన పరిస్థితులు ఉంటాయి. విదేశీ యానములు చేయవారికి కూడా ఈ యొక్క నెలలో అది అనుకోని విధంగా విదేశ గమనాలు సంప్రాప్తమవుతాయి. అప్పుడు కూడా అనుకుంటారు, ఎప్పుడో ఒక నెల రోజుల ముందు ప్లాన్లు చేసుకున్నట్టుగా ఉండి, కానీ ఈ యొక్క రాశి వారికి అప్పటికప్పుడే అనుకోకుండా ఏదో వస్తుంది, గమని వెళ్ళవలసి వస్తుంది, అక్కడ స్థిరతత్వాన్ని పొందుతారు. విదేశ గమనం చేయడం గొప్ప కాదు, స్థిరతత్వాన్ని పొందడం గొప్ప. ఎందుకని విదేశ గమనం చేసిన కొన్ని కొన్ని రాసుల వారు విదేశ గమనాలకి వెళ్ళి చేతిలో ఉన్న డబ్బును ఖర్చు పెట్టుకుని నష్టాన్ని చవి చూసి వెనక్కి వచ్చారు. వీళ్ళు అలా కాదు, స్థిరతత్వంగా సంపాదన పరంగా ఉంటారు, ఎప్పుడో చుట్టపు చుట్టుగా ఇండియాకు వస్తూ ఉంటారు. ఆ రకమైనటువంటి ఫలితాన్ని వీళ్ళు పొందుతున్నారు. ఒక రకంగా చెప్పాలంటే వృషభ రాశి వారికి ఈ మాసాంతం కూడా అన్ని రంగాల వారికి కూడా శుభదాయకమైన ఫలితములే పొందుతున్నారు. ఏ విధమైనటువంటి నష్టదాయకమైన ఫలితములు లేవు. ఆరోగ్య విషయంలో కూడా ఆనందంగా ఉంటారు వీళ్ళు. అయితే ఇక్కడ మనం చెప్పుకోవలసిన విషయం ఉంది. 70 సంవత్సరములు 68 సంవత్సరములు పైబడి ఉన్నవాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళ యొక్క ఆరోగ్య విషయంలో జాగరూకతని వహించవలసి వస్తుంది. 68 సంవత్సరముల వయసు ఉన్నవారికి ఈ యొక్క వృషభ రాశి వారికి రాహు విధానమైనటువంటి నష్టదాయకమైన పరిస్థితులు కనబడుతున్నాయి. కాబట్టి వీళ్ళు జాగరూకతను వహించుకోవాలి. అంటే వైద్య వృత్తిని ఎక్కువగా వైద్యుల సలహాలను తీసుకుని అనుకోకుండా ఏదైనా చిన్నదే వచ్చింది పర్వాలేదు అనుకోకూడదు. ఈ వయసులో ఉన్నారు, పెద్ద వయసు ఉన్నవారు, వాళ్ళు జాగ్రత్తను తీసుకోవాల్సి వస్తుంది. అలాగే పరిహార విధానాలు కూడా మనం ఆలోచిద్దాం. ఏ రకమైన పరిహారాలు చేస్తే బాగుంటుంది అన్నది. పంచముఖ ఆంజనేయ స్వామిని వృషభ రాశి వారికి దర్శనం చేసుకుంటే, అంటే పంచముఖ ఆంజనేయ స్వామి ఆలయాలు ఎక్కడ ఉన్నాయండి? మన యాదగిరి గుట్ట దగ్గర ఉంది. పంచముఖ ఆంజనేయ స్వామిని పరిహారం చేసుకోవడము. అలాగే వేదాద్రి, యాదగిరి గుట్ట, లక్ష్మీ నరసింహస్వామి అటువంటి ఆలయాలకి ఈ వృషభ రాశి వారు ఈ నెలలో వెళ్ళడం అత్యధికమైన శుభదాయకమైన ఫలితాలు పొందుతారు. అలాగే వీరు ఇంటికాడ ఉండి ఉదయకాలంలోనే లేచిన తర్వాత ఇష్టదైవానికి పూజ చేసి ఒక మట్టి ప్రమిదలో ఈ నెలంతా కూడా వృషభ రాశి వారు ఈ నెలంతా కూడా ఒక మట్టి ప్రమిదలో కొన్ని బియ్యపు గింజలు అక్కడ వేసి, అక్కడ తులసి కోట దగ్గర కానీ లేకపోతే దేవుడు గది దగ్గర కానీ కొన్ని బియ్యపు గింజలు అక్కడ వేసి, ఆ బియ్యపు గింజల మీద ఈ ప్రమిదని పెట్టి ఆ ప్రమిదిలో 2 ఒత్తులు వేసి 2 ఒత్తులు వెలిగించుకుని మనసులో ఉన్న కోరికలు చెప్పి ఆ ప్రమిదికి నమస్కరించాలి. ఆ ప్రమిదికి ఏదైనా కొంచెం ప్రసాదంగా ఒక చిన్న బెల్లం ముక్క పెట్టండి, లేకపోతే పటికి బెల్లం ముక్కలు ఉంటాయి కదా చిన్న చిన్న పలుకులు, ఇవి పెట్టండి, లేకపోతే జీడిపప్పు పలుకులు పెట్టండి, ద్రాక్ష పండు పెట్టండి. అలా పెట్టి ఉంటే మీరు గమనించుకోవాలి. ఎక్కువగా ద్రాక్ష పండు బెల్లం ముక్క పెట్టారండి, ముఖ్యంగా బెల్లం పెట్టారు. బెల్లం పెట్టిన తర్వాత ఈ వృషభ రాశి వారికి వెళ్ళి చూసుకోవాలి. గంట పోయిన తర్వాత అక్కడ నల్లని చీమలు వస్తాయి. నల్లని చీమలు వచ్చాయంటే ఈ రాశి ఫలితం, ఈ రాశి వారు ఆ నెలలో ఏ విధమైనటువంటి నష్టాన్ని కష్టాన్ని చవి చూడరు. ఎర్రని చీమలు వచ్చాయి. ఎర్రని చీమలు వచ్చాయంటే కష్టం ఉన్నది, ఏదో నష్టం జరుగుతుంది అని సూచన మనకు వస్తుంది. ఆ సూచన వచ్చిన తర్వాత అది చూసుకోవాలి. చూసుకున్న తర్వాత దానికి పరిహార మార్గాన్ని తెలుసుకుని ఆ పరిహారం చేసుకోవాలి. అలాగా ఒక 3 రోజులు 4 రోజులు ఎర్ర చీమలు వచ్చినా తరువాత నల్ల చీమలు వస్తాయి. నల్లని చీమలు ఎప్పుడైతే వచ్చాయో వీరి అదృష్టం తిరగబడింది అని అర్థం. కాబట్టి ఈ సూచనని మనం తెలుసుకోవాలి.
అలాగే గురువుగారు, వృషభ రాశి వారికి ఫిబ్రవరి నెలలో ఎలా ఉండబోతుంది, అలాగే వీరు చేసుకోవాల్సిన పరిహారాల గురించి కూడా చాలా చక్కగా వివరించారు. ధన్యవాదములు.
ఆయుష్మాన్ భవ.